రాష్ట్ర వ్యాప్తంగా సామాన్యులకి అందుబాటులో ఉంచడాని కోసం మా ప్రభుత్వం తీసుకున్న అనేక సంక్షేమ పథకాలతో పాటు వినియోగదారులకి నిత్యావసర సరుకులు సరైన ధరకు అందించాలనే ఒక ప్రయత్నం ఒక పది రోజుల నుంచి మా డిపార్ట్మెంట్ అంతా కూడా కృషి చేశారు అనేక ప్రాంతాల్లో రైతుల గురించి మేము కలిసినప్పుడు వాళ్ళ సమస్యలు మేము అర్థం చేసుకున్నప్పుడు ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కాకినాడలో కూడా మేము రైతులకి ధాన్యం కొనుగోలు విషయంలో అన్యాయం జరుగుతున్న దానిపైన ఆ రోజు కూడా మేము పోరాటాలు చేసాం గిట్టుబాటు ధర కనీస మద్దతు ధర అనే రెండు అంశాలపైన రైతుకి ఎక్కడ అన్యాయం జరగకూడదని చెప్పి మా శాఖ నుంచి మేము గత ప్రభుత్వం సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు కార్పొరేషన్ ద్వారా రుణాలు తీసుకుని పదహారు వందల యాభై కోట్లు బకాయిలు రైతులకు చెల్లించకుండా వెళ్ళిపోయింది అయినా కానీ ఇంత క్లిష్ట పరిస్థితిలో ఆర్థిక ఇబ్బందుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటి ఉప ముఖ్యమంత్రి గారు చూపించిన చొరవతోటి వెయ్యి కోట్ల రూపాయలు తక్షణమే ఆర్థిక సాయం ఏదైతే రైతులు మేము చెల్లించాలో పదహారు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల రూపాయలు మేము ఆల్రెడీ చెల్లించాం ఇంకొక ఆరు వందల కోట్ల రూపాయలు త్వరలోనే చెల్లించాల్సిన అవసరం ఉంది అది కూడా చెల్లిస్తాం అందులో భాగంగా ఒక సమీక్షా సమావేశంలో ముఖ్యమంత్రి గారు ధరల గురించి ఒక స్త్రీనిక స్థిరీకరణ తీసుకురాలనే ఆలోచన వచ్చినప్పుడు అధికారులు మీ అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైస్ మిల్లర్స్ని హోల్సేలర్స్ని రీటైలర్స్ని సప్లయర్స్ అందరం కూడా ఆహ్వానించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన స్పందించాల్సిన బాధ్యత సమాజంలో మీకు ఉంటుంది ఇదో కుటుంబ సమస్యగా మీరు కూడా భావించాలి ఎందుకంటే ప్రతిరోజు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయలు కిలోకి అమ్ముతున్నారు మార్కెట్లో సామాన్యులు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు వాటి గురించి చర్చించినప్పుడు వాళ్ళందరూ కూడా పెద్ద మనసుతోటి రాష్ట్ర వ్యాప్తంగా ఒకే ధర అందించాలనే ఒక ఆలోచనతోటి ఒక నాలుగు రోజులు కసరత్తు చేసి మా అధికారులంతా ఈ రోజున సుమారు రెండు వందల ఎనభై నాలుగు అవుట్లెట్లలో ఈరోజు కందిపప్పు ప్రతి వినియోగదారుడికి కేవలం నూట అరవై రూపాయలు కిలో చొప్పున అందిస్తున్నాం అదేవిధంగా సూపర్ ఫైన్ రైస్ క్వాలిటీ నలభై తొమ్మిది రూపాయలు కోటి నలభై ఎనిమిది రూపాయలు కోటి ఆ రైస్ కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంచేటట్టు రోజుకి మూడు వందల తొంభై ఒక్క క్వింటాళ్ళు మెట్రిక్ టన్లు దాదాపు మాకు ఉన్న స్టాక్ని మేము బేస్ చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజున నూట ఇరవై ఐదు క్వింటాళ్ళ కందిపప్పు ప్రతిరోజు అందుబాటులో ఉంచేటట్టు మేము ఒక నిర్ణయం తీసుకుని వినియోగదారులకు అందిస్తున్నాం వీటితో పాటు మేము రాబోయే రోజుల్లో ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా పంచదార కానివ్వండి కందిపప్పు కానివ్వండి రాగి కానివ్వండి మిల్లెట్స్ కానివ్వండి ఇవి పంపిణీ చేయాలని ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం మనస్ఫూర్తిగా ఈ పండగ వాతావరణంలో ప్రతి ఒక్కరు పాల్గొనాలని గౌరవ శాసనసభ్యులు ఈరోజు ఏ విధంగా ప్రసాద్ గారు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు జిల్లా యంత్రాంగం అంతా కలిసి వచ్చిందో కలెక్టర్ గారికి వాళ్ళ సిబ్బంది అందరినీ సారీ జిల్లా యంత్రాంగానికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈ కార్యక్రమాల్లో పాల్గొనాల్సిన బాధ్యత మనకి ఎందుకు ఉందంటే రైతు బజారుల్లో ఈ పంపిణీ చేస్తున్నప్పుడు మనందరం కూడా ప్రజాప్రతినిధులుగా ప్రజలకి అర్థమయ్యే విధంగా తెలిసే విధంగా అందరూ కూడా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకునే విధంగా ముందుకు రావాలి సో ఈ కార్యక్రమాల్లో పాల్గొని విజయవంతం చేసినందుకు మమ్మల్ని ఆహ్వానించినందుకు పెద్దలు గద్దరామోహన్ గారికి అదేవిధంగా ఇక్కడ ఉన్న పార్టీ నాయకులందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను భవిష్యత్తులో మేము చేయబోయే కార్యక్రమాల్లో రైతుకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది వినియోగదారుడు కూడా అదేవిధంగా సరైన ధరల్లో నాణ్యమైన సరఫరా చేసే విధంగా సరుకులన్నీ కూడా మేము అందిస్తాం దీంతో పాటు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా మా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సప్ సిస్టంలో సామాన్యులకి అందించాల్సిన రైస్ని ఎక్కడ కూడా పొరపాటు జరగకుండా అవకతవకలు జరగకుండా అందించే బాధ్యత కూడా మేము తీసుకుని అన్ని ప్రాంతాల్లో మేము దాడులు చేసుకుంటూ ఎక్కడ కూడా పొరపాటు లేకుండా మిల్లర్స్ అందరినీ కూడా సహకరించమని నేను కోవడం జరిగింది దానికి వాళ్ళు ముందు మనస్ఫూర్తిగా ముందుకు వచ్చారు సో ఆ విషయం కూడా మీ అందరితో కూడా ప్రస్తావిస్తూ మేము గతంలో చేపట్టిన కార్యక్రమాలన్నింటినీ కూడా కేవలం ప్రజల కోసం మా ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఖచ్చితంగా సంక్షేమ ప్రభుత్వంగా పేదలకి అందుబాటులో ఉండేటట్టు ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చే విధంగా మేము ముందుకెళ్తున్నాం దానికి మేము అందరూ కూడా సహకరించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను